అస్సలం అలైకుం, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. బాబుకు ఫంక్షన్ చేయడానికి ఇంకో ఊరైతే వెళ్తున్నాము. అది చాలా లాంగ్ జర్నీ, అందుకనే అందరూ సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి అని ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నాను. కొబ్బరికాయ, నీళ్లు, అగరవత్తులు, పంచదార పెట్టి ప్రార్థన చేసుకున్నాను. ఎన్నిసార్లు కొడుతున్నా చూడండి, కొబ్బరికాయ అయితే అసలు పగలడం లేదు. ఏ ఆటంకాలు లేకుండా మా బాబు ఫంక్షన్ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అందరూ అలాగే ప్రే చేయండి. నేను ఎన్నిసార్లు పగలగొట్టినా పగలని టెంకాయ మా హస్బెండ్ ఒక దెబ్బ వేయంగానే పగిలిపోయింది. ఇద్దరం కలిసి టెంకాయ అయితే పగలగొట్టాము. ఒక దెబ్బకే కొబ్బరికాయ పగిలిపోతే ఆ హ్యాపీనెస్సే వేరేగా ఉంటుంది. చూడండి ఎంత బాగా పగిలిందో. అన్ని జానిమాజ్ మీద పెట్టుకొని నమాజ్ అయితే చదువుకొని ప్రేయర్ అయితే చేసుకున్నాను, అదే దువా చేసుకున్నాను. అసలు దేవుడు అనుగ్రహం లేనిది చీమ కూడా కదలదు అంటారు కదా, అది చాలా అంటే చాలా నిజమండి. ఇప్పుడిప్పుడు నాకు తెలుస్తుంది. ఎప్పటి నుంచో ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నాము, కానీ ఇప్పుడు కుదిరింది మాకు. లారీలో లాంగ్ జర్నీ, సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు అయితే బాబు ఫంక్షన్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.